హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసరికి వెజ్ బిర్యానీ అయితే చేసుకున్నాము. అలాగే పన్నీర్ కర్రీ చాలా వేడిగా ఉంది. మరి మిల్ మేకర్ వేసి బాగా చేశారు అత్తమ్మ గారు. ఇంకా వచ్చేసరికి ఇటు చూపించండి, పన్నీర్ కర్రీ చూసారా? పన్నీర్ ముక్కలు. ఇంకా మనం కూడా అందరూ వీడియోలో చూపిస్తున్నారు కదా, వేడివేడిగా రైస్ తింటుంటే నాకు కూడా అలా వీడియో తీయాలనిపిస్తుంది. ఇందులోకి పెరుగు చట్నీ, అలాగే సలాడ్ కింద కొన్ని కీరా ముక్కలు అయితే పెట్టుకుందాము. ఇప్పుడు టేస్ట్ అయితే చూపించేస్తాను ఆ గదిలోకి వెళ్ళాక. ఇంకా బిర్యానీ వేడివేడిగా తినేద్దాము పన్నీర్ కర్రీ వేసుకుని. నాకు ఫుడ్ వీడియోలు అంటే చాలా ఇష్టం. ఆ ఫుడ్ వీడియోలు తింటుంటేనే నాకు కూడా నోరూరిపోద్ది. నేను కూడా అలా చెయ్యాలని చాలాసార్లు అనుకుంటాను, అసలు కుదరట్లేదు. సర్లేండి, ఇప్పుడు పన్నీరు బిర్యానీ టేస్ట్ చూసేద్దాం మనం కూడా. అమృతం. ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి బోరే కొట్టనిది. బిర్యానీ లవర్స్ అందరికీ రోజు అంటే ఐటము అది బిర్యానీ, అవునా కదా?